అయోధ్య పట్నాన వారన్న తమ్ములు రామయ్య లచ్చుమయ్యాటో రామ, రామయ్య లచ్చుమయ్యాటో రామ.
అయోధ్య పట్నాన వారన్న తమ్ములు రామయ్య లచ్చుమయ్యాటో రామ, రామయ్య లచ్చుమయ్యాటో రామ.
వారు చదువుకున్న రామ చిలుకలు ఆనందమాడుతున్నాయో రామ, పచ్చిసలాడుతున్నాయో రామ.
వారు చదువుకున్న రామ చిలుకలు పచ్చిసలాడుతున్నాయో రామ, ఆనందమాడుతున్నాయో రామ.
అప్పుడు వారాములు వడ్లల్ల ఒడిగట్టి వనములో ఎగజల్లినాడు రామ, జగతిలో ఎగజల్లినారో రామ.
అప్పుడు వారాముడు వడ్లల్ల వడిగట్టి వనములో ఎగజల్లినాడో రామ, జగతిలో ఎగజల్లినాడో రామ.
వాలేరు మాలేరు సాకలి బండల కాడ సాకలి మాడేలు ఊకే నన్ను ఉతకక ఏమేమి మాటలు అంటుండో రామ, ఎలాగు మాటలు అంటుండో రామ.
వాలేరు మాలేరు సాకలి బండ కాడ సాకలి మాడేలు ఎలాంటి మాటలు అంటుండో రామ, ఎలాంటి మాటలు అంటుండో రామ.
ఊక నన్ను ఉతకక
రండరాములు గాక ముండరాములు గాక వాసీత నేలుతున్నాడు రామ, నేనైతే ఏలనంటాడు రామ.
రండరాములు గాక ముండరాములు గాక ఆ సీత నేలుతున్నాడో రామ, నేనైతే ఏలపోతున్నాడో రామ.
గాలి దేవుడిని రాములు చెవుల వయ్య రాములు చెవుల ఊదనే ఊదినాడమ్మో రామ, ఊదనే ఊదినాడమ్మో రామ.
గాలి దేవుడిని రాముని చెవుల ఊదనే ఊదినాడమ్మో రామ, ఊదనే ఊదినాడమ్మో రామ.
మల్లె తోటలున్న తమ్ముడా లక్షణ ఈసుంట రమ్మన్నాడమ్మో రామ, నీతోటి ముచ్చటున్నాదో రామ.
మల్లె తోటలున్న తమ్ముడా లక్షణ ఈసుంట రమ్మని అన్నడమ్మో రామ, అది మాటున్నదన్నా రామ.
పాపకారి సీతమ్మన పంచటున్నది సంపిరా పోలచ్చు అయ్యో రామ, తోలిరా పోలచ్చు అయ్యో రామ.
పాపకారి సీతమ్మన పంతనున్నది సంపిరా పోలచ్చుమయ్యో రామ, తోలిరా పోలచ్చుమయ్యో రామ.
జనుకు జనుకుని బిడ్డ సత్య జనుకుని బిడ్డ సభలోనే చంపితే సభలోనే ఏమంటారన్నో రామ, జనులోనే ఏమంటారన్నో రామ.
జనుకు జనుకుని బిడ్డ సత్య జనుకుని బిడ్డ సభలోన చంపితే ఏమని ఏమంటారన్నో రామ, జనులో ఏమంటారన్నో రామ.
జనుకు జనుకుని బిడ్డ భూ జనుకుని బిడ్డ భూమిలోనే చంపితే భూమిలోనే ఏమంటారన్నో రామ, జనులోనే ఏమంటారన్నో రామ.
జనుకు జనుకుని బిడ్డ భూవ జనుకుని బిడ్డ భూమిలో చంపితే జనమని ఏమంటారన్నో రామ, జనంలోన ఏమంటారన్నో రామ.
మూల మలుపుల కాడ నా ముగ్గురు అత్తళ్ళు చెప్పనే చెప్పొస్తానయ్యో రామ, మల్లనే మళ్ళొస్తానయ్యో రామ.
మూల మలుపుల కాడ నా ముగ్గురు అత్తలు చెప్పనే చెప్పొస్తానయ్యో రామ, మల్లనే మళ్ళొస్తానయ్యో రామ.
ఎన్నడూ రానిది మా కోడలు సీతమ్మ మా ఇంటికి వస్తా ఉన్నాదో రామ, మా యాడకొస్తా ఉన్నాదో రామ.
ఎన్నడూ రానిది మా కోడలు సీతమ్మ మా ఇంటికి వస్తా ఉన్నాదో రామ, మా యాడకొస్తా ఉన్నాదో రామ.
కూసోవు సీతమ్మ కుర్జీ పీటల మీద లాలి పాటలు పాడవమ్మో రామ, రామ సోద్యం చెప్పవమ్మో రామ.
కూసోవు సీతమ్మ కురిజి పీటల మీద లాలి పాటలు పాడవమ్మో రామ, రామ సోద్యం చెప్పవమ్మో రామ.
మా చెప్ప నేను వస్తే కథ చెప్పమంటావు, ఏమి కథలు చెప్పుదమ్మో రామ, ఏమి కథలు చెప్పుదమ్మో రామ.
ఎద చెప్ప నేనొస్తే కథ చెప్పమంటావు, ఏమి కథ చెప్పుదమ్మో రామ, ఏమి ఎతలు చెప్పుదమ్మో రామ.
ఎతలేమి ఎతలాయ, కథలేమి కథలాయ, ఇరిగింటి చెవులయ్య రాధా రామ, పొరిగింటి చెవులయ్య రాధా రామ.
ఎతలేమి ఎతలాయ, కథలేమి కథలాయ, ఎరిగింటి చెవులయ్య రాదో రామ, పొరిగింటి చెవులయ్య రాదో రామ.
నల్ల నల్లని వాడు నా మాల గలవాడు నా భర్త రాములు, నీ పుణ్య పురుషుడు నా ప్రేణనాథుడు నందంపి రమ్మన్నాడమ్మో రామ, నందోలి రమ్మన్నాడమ్మో రామ.
నల్ల నల్లని వాడు నా మౌల గలవాడు నీ పుణ్య పురుషుడు నా ప్రేమనాథుడు నన్ను చంపి రమ్మన్నాడమ్మో రామ, నన్ను దోలి రమ్మన్నాడమ్మో రామ.
నల్ల నల్లని వానికి నా మాల గలవానికి నీ కొడుకు రాములకు నా పుణ్య పురుషునికి నా ప్రేణనాథునికి ఏమి నేరం చేసినారో రామ, ఏమి తప్పులు చేసినారో రామ.
నల్ల నల్లని వాడు నీ కొడుకు రాముడు నా పుణ్య పురుషుడు నా ప్రేమనాథుడు నన్ను చంపి రమ్మన్నాడమ్మో రామ, ఏమి నేరం చేసిదమ్మో రామ.
పెట్టెల్ల సొమ్ములు దండాన కోకలు కట్టుకొని ఎల్లరాదా రామ, పెట్టుకొని ఎల్లరాదా రామ.
దండాన పోకలు పెట్టెల సొమ్ములు పెట్టుకొని ఎల్లరాదమ్మో రామ, పెట్టుకొని ఎల్లరాదమ్మో రామ.
ఎక్కడి సొమ్ములు ఎక్కడి బట్టలు అయోధ్య మారిపోతున్నో రామ, వనవాసం వెళ్ళిపోతున్నో రామ.
ఎక్కడి సొమ్ములు ఎక్కడి బట్టలు వెళ్ళిపోతున్నో రామ, వనవాసం వెళ్ళిపోతున్నో రామ.
ఎక్కడి బట్టలు ఎక్కడి రైకెలు అయోధ్య మారిపోతున్నో రామ, వనవాసం వెళ్ళిపోతున్నో రామ.
ఎక్కడి రైకలు ఎక్కడి సొమ్ములు ఎక్కడి బట్టలు అయోధ్య వెళ్ళిపోతున్నో రామ, వనవాసం వెళ్ళిపోతున్నో రామ.
ఇక పెట్టు అవి మూడు పాటలు.